హాయ్ ఫ్రెండ్స్, వచ్చేసేయండి. ఇంకా మీరందరూ ఏం చేశారు భోగి రోజు? నేనైతే ఈ భోగి రోజు అయితే అక్క వాళ్ళ ఇంటికైతే వెళ్ళాను. వాళ్ళ పక్కకున్న పిల్లలకైతే భోగి పండ్లు పోస్తున్నారు. మనల్ని కూడా పిలిస్తే మనమైతే వెళ్ళి ఇంకా పిల్లలకైతే బొట్టు పెట్టి మనం కూడా బొట్టు పెట్టుకొని ఇంకా భోగి పండ్లు అయితే పోస్తున్నాను అనమాట. ఇలా ఐదు సార్లు పోయాలంటండి. అందులో అయితే ఒక గిన్నెలో అయితే అక్షంతలు, పువ్వులు, రేగి పండ్లు, డబ్బులు, చాక్లెట్స్ అయితే ఉన్నాయండి. అవన్నీ కలిపి ఇలా ఐదు సార్లు అయితే పిల్లలకి తలపైన అయితే పోయాలంటండి. ఇలా భోగి పండ్లు అయితే పోస్తున్నాను అనమాట. ఇలాంటి ఆచారం అయితే మా ఫ్యామిలీలో లేదండి. ఒక్కొక్కరికి ఒక్కొక్క ఆచారం ఉంటుంది కదండి. ఇంకా మొత్తానికి భోగి పండ్లు పోసినాక పిల్లలకైతే ఇలా మంగళహారతులు ఇవ్వాలంటండి. అలా ఐదుగురు ముత్తైదులు అయితే పోయాలంటండి. సో వాళ్ళు చెప్తున్నారు, నేను కూడా పోసాను, ఇలా చేయని చెప్తున్నాను. మొత్తానికైతే ఇది అక్క వాళ్ళ ఇంటి పక్క వాళ్ళదండి. ఇంకా వాళ్ళ పిల్లలకే భోగి పండ్లు కోసం ఇంకా వాళ్ళందరినీ కూడా వీడియో తీశాను. వాళ్ళ అబ్బాయి మా అబ్బాయి కూడా పోసారనమాట. ఫైనల్గా అయితే భోగి రోజు అయితే ఇలా మంచి సెలబ్రేషన్స్తో స్టార్ట్ చేశాను అనమాట. ఎలా అనిపించింది వీడియో మీకు?